సీఎం కేసీఆర్ ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయాక ఏం చేయాలో అర్థం కాక మన వేణుస్వామి లాగా జాతకాలు చెప్పుకుంటున్నాడేమో అనిపించే విధంగా చెప్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ లో మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే గెలుస్తుంది అని కుండబద్దలు కొట్టినట్టు కేసీఆర్ చెప్తున్నారని మీడియా వార్తా కథనాలు. ఎన్నికల వేళ ఏపీ పాలిటిక్స్ పై బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. మంగళవారం ఓ మీడియాలో ప్రజాప్రతినిధితో ఆయన మాట్లాడుతూ తనకున్న సమాచారం ప్రకారం ఏపీలో మళ్లీ జగన్ ప్రభుత్వమే వస్తుందని చెప్పారు. తనకు పక్కా సమాచారం ఉందని, జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని గట్టిగా చెప్పారండి. కానీ ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో జోక్యం చేసుకోవడం కరెక్ట్ కాదని, అందుకే వాటి జోలికి వెళ్లడం లేదని అన్నారు. ఎవరు గెలిచినా తమకు ఇబ్బంది లేదని చెప్పారు. అంతకు ముందు ప్రధాని మోడీపై కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ ఢిల్లీ మద్యం పాలసీలో స్కామ్ ఏమీ లేదు, అసలు అది స్కామ్ కాదని, నరేంద్ర మోడీ పొలిటికల్ స్కీమ్ అని మండిపడ్డారు. గతంలో వేణుస్వామి గారు కేసీఆర్ మళ్లీ గెలుస్తారు అన్నారు, కేసీఆర్ ఓడిపోయారు. ఇవాళ కేసీఆర్ వచ్చి జగన్మోహన్ రెడ్డి మళ్లీ గెలుస్తారని వేణుస్వామి స్థానంలో ఉన్నటువంటి చెప్తున్నారు కేసీఆర్ గారు. మరి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారా, కేసీఆర్ నోటి వాక్యం అంటూ జరుగుతుందా లేదా అనేది చూడాలి.